హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు టిఫిను పెసరట్టు వేద్దామని ఇదిగోండి పెసలు నానేసాను. ఇప్పుడు పెసరు పిండి రుబ్బుకుందామండి. వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇందులో వేస్తున్నాను. అల్లం మొక్క లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను రుబ్బిన తర్వాత. ఇదిగోండి సోడిజావ కాసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇది మనం ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి. కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుందాం. వేసుకుని మనకు దీన్ని గ్రైండర్ చేసుకుందామండి. ఎందుకంటే రుబ్బుతున్నాను, అల్లం ముక్క లేదు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం దాన్ని రుబ్బేసుకుంటే సరిపోతుంది మనకి. ఎందుకంటే మిక్సీ పట్టేసాను. మనం ఇప్పుడు కాకినాడ చిట్టి పెసరట్టు వేసుకుందాం. ఇది కూడా కలిపేసి ఇప్పుడు మనం పెసరట్లు వేస్తాం. కొంచెం పల్లీ చట్నీ చేద్దామండి. కొంచెం ఆయిల్ వేసాను. పిండి రుబ్బి పక్కన పెట్టాను. ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. కొంచెం పల్లీలు వేసుకున్నాను. సరే, పచ్చిమిరపకాయలు ఒక 6 వేసానండి. మనం ఇప్పుడు వేసుకుందామండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. కరివేపాకు కొంచెం జీలకర్ర, వేసేసుకుని ఇందులో మనం కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చండి, టమాటా కూడా వేసుకోవచ్చు. ఇవాళ ఒట్టిదే చేస్తాను, చిన్న చింతపప్పు వేసి. ఇదిగోండి చిన్న చింతపిక్క. మనం ఇప్పుడు రుబ్బేసుకుని పెసరట్టు వేసుకున్నాను. స్టవ్ కట్టేసుకుంటున్నాను. పెసరట్టు వేసుకుని చూపిస్తానండి. ఇప్పుడు ఇది మనం చట్నీ పట్టేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసి ఇందులో కొంచెం గులసనపప్పు కూడా వేస్తాను. కొంచెం గులసనపప్పు సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, ఇందులోకి మనం జీలకర్ర, ఇందులో పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకున్నాం కదండి. మనం ఇప్పుడు కాకినాడ చిట్టి పెసరట్టు వేసుకున్నాం. ఉప్మా చేసుకుంటే బాగున్నాం, ఇద్దరమే మా అబ్బాయి నేనే ఉన్నాం కదండి, అందుకే ఇంకా ఉప్మా చేసుకుంటలేదు, హెవీ అయిపోద్ది కదండి. ఇవి రెండు అట్లు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం చిట్టి పెసరట్లు వేసుకుందామండి. ఇదిగోండి స్టవ్ వెలిగించాను కదా. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకుందాం. నాన్న బాబు వేసేస్తున్నానమ్మా పెసరట్టు తిను, తినమ్మా. పలుచగా వేయట్లేదండి, దలసరిగానే వేసుకోవాలి చిట్టి పెసరట్లు అంటే. ఆనియన్స్ వేసుకుని మనం దీని కాంబినేషన్ ఉప్మా ఉంటే బాగుంది. ఇంకా మేమిద్దరమే కదండి, ఇంక ఉప్మా చేసుకోవట్లేదు. తిరగేస్తాం కదండి.
చట్నీ కూడా. ఇదిగోండి కాకినాడ చిట్టి పెసరట్టు. పచ్చిమిరపకాయలు పైన వేసుకోక్కర్లేదు, మనం అందరూ వేసి రుబ్బేసాం కదండి. జీలకర్ర ఉల్లిపాయల ముక్కలు కట్ చేసి వేసుకున్నాం. ఇది తీసేసుకుని ఇంకొకటి వేస్తానండి. జీలకర్ర ఉల్లిపాయలు పక్కన కలిపి పెట్టేసుకున్నాను. మనం ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఎండ కదండి, అందుకు దావత్ వేసేస్తుంది మనకి, అందుకు నెయ్యి వేసుకుంటలేదు. నా వీడియోస్ చూస్తూ ఉండండి, డైలీ మీకు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, Kummi YouTube channel support చేయండి, ముందుకు వెళ్ళాలి కదండి. ఇది కూడా కాల్చిన తర్వాత తీసుకుందాం. ఇదిగోండి, ఇది వేస్తాను. పెసరొట్టుకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇదిగోండి కాలుతుంది కదా, కాలుద్దాం ఒక నిమిషం. ఇదిగోండి కాలిపోయింది కదా, మనం ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం. ఒక్కొక్క పెసరట్టు వేస్తాను, ఒకటే తింటానంటున్నాడు మా అబ్బాయి, ఒకటే వేస్తాను. ఇందులోని పెసరపప్పు కూడా కొంచెం వేసుకోవచ్చండి, పైన తీసుకొని. మనం ఇంకా ఏం చేయలేదు కానీ అలా వేస్తారన్నమాట. మా చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు అలా వేసేవారు. పెసరపప్పు కడిగేటప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టుకుని పైన పప్పు కూడా ఇలా అంటించారు, ఉల్లిపాయలతోటి అంటించేవారు అన్నమాట. ఇది కూడా మనం కాల్చుకున్నాక తీసుకుందాం. ఇదిగోండి రొట్టె కూడా తిరగబట్టేసాను. ఇందులో కారపొడి చల్లుకోవచ్చు, మనం తినడానికి కారపొడి వేసుకొని తినొచ్చు, ధనియాల పొడి వేసుకోవచ్చు. కానీ చట్నీ చేశాను కదండి, ఇంకేమి తినం.
ఇంకో కొంచెం పిండి మిగిలింది, అది అట్టేసి పెసరట్టు పులుసు పెడతానండి. కొంచెం పిండి ఉంది, 3 అట్లు మేము తినేసి మళ్ళీ చూపిస్తాను. ఇది ప్లెయిన్గా 2 అట్లు వేస్తున్నాను. ఇది ఎందుకంటే పెసరట్టు పులుసు పెడతాను, కొంచెం పెసరట్టు పులుసు పెడతాను అన్నమాట. ఇదిగోండి పెసరట్లు వేసాను, 3 అట్లు వేసుకున్నాం. ఇదిగోండి చట్నీ చేశాను కదా, పల్లీ చట్నీ, రాగి జావా. ఈరోజు టిఫిను పెసరట్టు, కాకినాడ పెసరట్టు, చిట్టి పెసరట్టు అనమాట అండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాం.